ఇకపై ఆలయ భూములు సేఫ్. సో మనం ఎప్పుడు వచ్చినాం ఆలయ భూములు వాస్తవానికి ఇక్కడ సరే ఇది రాష్ట్రంలో ఉన్న ఆలయ భూములకు సంబంధించిన అంశం కావచ్చు, కానీ మన రాష్ట్రానికి సంబంధించిన దేవాలయాలకు సంబంధించిన భూములు కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, యూపీ చాలా రాష్ట్రాలలో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దేవాలయాల భూములు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు వెనకట రాజులు లేకపోతే ఆ లెవెల్లో భక్తులు, డివోటీస్ వాళ్ళు ఆలయాలకు భూములను రాసిచ్చారు, చాలా జాలలో మాన్యాలు ఇచ్చారు. సో ఈ భూములన్నీ అక్కడక్కడ చిక్కుపడిపోయినాయి. అవి వందల కోట్లు విలువ చేసే అవకాశం ఉంది, వేల కోట్ల విలువ చేసే అవకాశం ఉంది. ఆ భూముల లెక్కలు తేల్చాలి, మన దగ్గర రికార్డ్స్లో అవి ఉన్నాయి అని చెప్పేసి అయితే మొన్న వార్త వచ్చింది. దాని మీద గత ప్రభుత్వం చొరవ చూపెట్టలేదు, ఈ కొత్త సర్కార్ అన్న చొరవ చూపెడతామంటే కొత్త సర్కారు కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. సో కనీసం ఎక్కడో వేరే రాష్ట్రంలోనే సాధిస్తూ పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో ఉన్న దేవాలయాల భూములను మనం సాధించుకోవాలి కదా. దేవాలయాల భూములకు జీడీపీఎస్ సర్వే చేస్తారట. పైలట్ ప్రాజెక్టుగా 3 జిల్లాల ఎంపిక, ఆక్రమణలకు అడ్డుకుని ల్యాండ్స్ రక్షించేందుకు చర్యలు, ప్రైవేట్ ఏజెన్సీలతో భూ సర్వే సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా చేపిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. సో మొత్తంగా ఇది ప్రైవేట్ ఏజెన్సీతో భూ సర్వే చేపిస్తారట. రాష్ట్ర వ్యాప్తంగా 87,235.39 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. 87,000 ఎకరాల భూమి ఉందంటే అర్థం చేసుకోరు, ఏది దేవాలయాల భూమి. సో పైలట్ ప్రాజెక్టుగా 3 జిల్లాలట. సో చూడాలి మరి ఏం చేస్తారనేది. సో ఆ జీడీపీఎస్ సర్వే చేస్తామని అంటారు, ఇప్పటివరకు అయితే అదే అంశం. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.